అక్క.
ఏంటి రాజు కవర్లో అయ్యి ఇంటికిలా నీ బాలింతప్పుడు ఓడిన ఇంటికిలా అవన్నీ?
ఇంటికి పీకలు కాలేము, ఏ ఊరికి ఆ ఊరికి పోతా ఉన్నాం కదా, ఏ ఏ మొత్తం పెట్టుకొని ఇంకా ఎవరు రకం దాచిపెట్టా, అంటే ఏ ఊర్లో ఎన్ని ఊడినాయి అని.
ఆహా, అదేలే అదేలే అదేలే. ఇక్కడ ఉండరా?
ఇక్కడ ఉన్న విజయవాడ పనికి వెళ్ళాం.
ఎవరు ఎవరమ్మా?
తప్పుతుంది. ఓనే ఓని.
కేజీ నాలుగు వేలు అన్న. ఇవి అయితే కేజీ నాలుగు వేలు, వంద నాలుగు వందలు పడుద్ది.
నల్లయ్య రేట్ ఎక్కువ ఉంటాయి కమ్మా.
తెల్ల అయితే వెయ్యి రూపాయలు అన్న. తెల్ల ఎంటికలు అయితే ఇల్లు నల్లవి కాబట్టి నాలుగు వేలు.
నాలుగు వేల
కేజీ నాలుగు వేలు, వంద నాలుగు వందలు.
కేజీ పదివేలు అంత పలుకుతుంటాయి ఇంటికలు.
ఏదన్నా
పదివేలు కదా కేజీ.
అవి మొక్కుబడి ఎంటికలు అన్న. అదే మీరు గుండ్లు ఇచ్చి వస్తారు దేవుడి కాడ, అవి ఉన్నమాట చెబుతున్నాగా.
బా బాలింటికలు. మరి మీరు సగం సగం చేస్తే ఎట్ట కుదిరిద్దమ్మా?
ఈ చిక్కి ఎంటికలు అన్న అంత రేటు పోదు మాట, ఉన్నమాట అది.
కేజీ ఆరు వేలు లెక్కన చూసి చూసియండి. కేజీ ఆరు వేలు లెక్కన చూసిండి, ఎంత వస్తే అంత అయ్యి. సుహాసిని పక్క జరగమా.
అటు బా ఎన్నే ఎత్తుతాను.
రాళ్ళక్క కాటరాళ్ళు ఎట్లా
ఎవరు?
వినకుండా ఎప్పుడు వస్తానే ఉంటా. కాదు నువ్వు ఎప్పుడు దారిలో ఉంటావు, నేను వచ్చినప్పుడు ఎప్పుడు వస్తానే ఉంటా. పనులకి వెళ్తారంటున్నారు కదా.
గ్రాములు పెట్టింది యాభై గ్రాముల
యాభై గ్రాములు అన్న, యాభై అన్న, రెండు వందలు వస్తాయి అన్న.
రెండు వందలేమో తల్లి.
ఆ ఇంటికి రెండు వందలా?
అక్క ఉన్న మాట చదువుతున్నా, వెయ్యి రూపాయలు రెండు వేలు అంటారు, మీ వేసుకుని మొక్కిచ్చిపోతారు కటింగ్ జుట్టు. అది రేట్ అయితే అంత చావు లేదు. ఇది చిక్కింటికా బారింటికి అయితే ఇప్పుడు మీరు మొక్కుబళ్ళు ఇచ్చిన పిల్లలు వెనక తలకట్టుది వెయ్యి రెండు వేలు అట్ట వస్తాయి.
ఒక ఐదు వందలు ఇచ్చిపో అమ్మా.
లేదన్న, నేను ఉన్న రేటు చెప్పుకున్నా, నాకేం దీంట్లో లాభం ఏముండదు, మోసం దాకా ఏమీ లేదు.
ఆహా వస్తా వస్తాలే. ఆ అమ్మాయి ఇప్పుడు నుంచి
ఉన్నమాట చెబుతున్నా.
మోసం నాకు ఏముందిలే కానీ ఆ కాట వద్ద ఒక ఐదు వందలు ఇచ్చిపో.
మూడు వందలు ఇస్తాక పొద్దుపోయిందిగా, మీ ఇష్టం. మూడు వందలు అన్న ఫోన్పే కొట్టిస్తా, నెంబర్ చెప్పు.
వాళ్ళు కాదు ఐదు వందలు.
ఫోన్పే కాదు, ఒక ఐదు వందలు అయితే తీసుకో.
వంద గ్రాములు లేవన్న, ఐదు వందలు ఇవ్వటానికి నేను నీకు.
ఉన్నే వంద గ్రాములు ఎందుకు లేవు నానా?
ఉన్న మాట చెప్తే ఇంకా వెయ్యి రెండు వేలు మూడు వేలు అని మోసం చేస్తారు. ఇంకా వాళ్ళకి రోజు వాళ్ళ రోజులు పొద్దుపోయి వచ్చి నేను అబద్ధం చెప్పేది ఏమి లేదు.
నేను ఇయ్యాల ఫస్టే అసలుకి ఎట్టంటికి ఐదు వందలు
ఉన్న మాట చెబుతున్నాక వెయ్యి రెండు వేలు అంటారు.
అమ్మో అది చాలా పెట్టా ఈ మూడు ముగ్గురు ముగ్గురు పిల్లలు తీసినాయి కానీ ఒక ఐదు వందలు
అవునులేనన్నా కాదని ఇట్లా ఇవి ఉన్న నువ్వు చాలా పెట్టిన ఉంటే కొంచెం బరువు తగ్గిపోద్ది, కానీ బరువు వచ్చే ఇంటికి కాదు, ఇది స్వీట్ ఇచ్చిపోద్ది.
బరువు ఎంత తగ్గుతాయి రాజీ?
ఇంటికి ఉన్న ఇంటికి ఆరిపోద్ది అన్న, బొగిలిపోయినట్టు అయింది మాట.
ఆహా, అదే అదే,
మన తల్ల ఇంటికి చూడు అంత స్మూత్గా ఎంత బాగుంటుందో, ఇది చూడు ఎట్టుందో బొ బొగులు బొగిలిపోయినట్టు అట్ట.
అది కూడా ఎండిపోయినట్టు ఉండిద్దా?
అది ఇంకా అది ఇంక బరువు తగ్గిపోద్ది అన్నమాట.
అదే అదే.
మూడు వందలు కొట్టిస్తా అన్న, నీ ఇష్టం.
లేదు లేమ్మా, ఐదు వందలు తీసుకో
లేదన్నా నాకు లాభం.
ఐదు వందలు
మా అమ్మాయి ఎప్పుడు నుంచి పెట్టింది.
ఎంటికల మీద మేమేం పెద్ద లాస్. ఇదిగో
అయ్యాక అమ్మాయికి ఇంట్లో
ఇక్కడ పిల్లల పేర్లు
అవి రేటు
కూరగాయల ఖర్చులు పోతాయని.
పేకన్నా కానీ ఈసారి వచ్చినప్పుడే కానీ నీకే ఇస్తాం.
ఉన్నది కానీ లేకపోతే లేదు. మూడు వందలు ఇస్తా, గిట్టుబాటు కాదక్క మూడు వందలు.
ఎప్పుడు వచ్చిదాని అంటున్నావుగా.
అది నేను పొద్దుపోయి వచ్చాను కాబట్టి ఇంకా లేదన్నా,
ఇంకో వంద కల్పించుకో, నాలుగు వందలు కొట్టి దీనికి తీసుకుపో.
ఏంటికి
లేదు లేదులేమ్మా, ఇంకా
ఇద్దాం.
అంత రేటు ఉంటాయి అయితే సర్లే, ఇంకొకళ్ళు వస్తారుగా.
నేనేం నీకు మోసం చేయలే అది పొద్దుపోయి పిలిచావుగా మూడు వందలు.
పొద్దుకుపోయి పిలిచినా అది ఉన్నది ఒక మొహంగా ఎవరు వేయరు అలాగా. నీకే వచ్చింది అయితే అట్ట పోదంటివి. నాలుగు వందలు తీసుకుని పో.
నాకున్న రేటు మూడు వందలు వేసాను, ఇంటికి వెళ్ళాలి కానీ పొద్దుపోయిందని.
ఇంటికి పోయాను అంటే పొద్దుకూకినా కూడా నన్ను ఎందుకు పిలిచింది, పొద్దుకూకి వెళ్తున్నాను కదా.
చూసావుగా, నేనేమన్నా
అది నీకే గిట్టుబాటు అయ్యే రేటు తీసుకోమా, నాలుగు వందలు కళ్ళు మూసుకుని తీసుకోవాల్సి అయితే.
నేను ఎందుకు రావట్లేదు? ఎన్ని ఉన్నాయాడా?
ఇంకొక యాభై కలుపుకొని తీసుకో. అయ్యమ్మా
లేదన్న, నేను రెండు వందలు అన్నా, ఇంకా నేను ఆ రేటే వేసా, వంద
అవి ఎందుకు బతిలాడుతున్నా?
అమ్మ మూడు యాభైకే తీసుకో. ఆ అమ్మాయి మాట కూడా కాదు, నేను పొద్దుకూకులు ఎందుకు బేరం.
నువ్వేమన్నా ఆరు వందలు చేసి అమ్మా అన్నా, అప్పుడు యాభై ఆరు వందలేగా, నీ రేటే నేను ఇంక ఇస్తున్నా, ఇంకా మూడు వందలు ఫోన్ పే కొట్టిస్తాను కానీ
దారా రా, మూడు వందలు కాదు మూడు వందల యాభై వేసుకుని తీసుకో.
అన్న. ఇందాకేమన్నా ఆరు వందలు చేసే అమ్మా అన్ను, ఇంక నీ లెక్కనే నేను ఇంక నేనే తగ్గా, ఇంకట్ట ఇంటికి వెళ్ళాలి పొద్దుపోతుందని.
ఆరు వందలు ఏంటిది?
వంద ఆరు వందలలాగా వేయమన్నావు కదా, అప్పుడు యాభై కాదు మూడు వందలు నీ రేటేగా నేను వేసి ఇంకా ఏమంటే జ్ఞానం తెచ్చేద్దాం
నేను అడిగింది యాభై.
అట్ట. ఫోన్ పే నెంబర్ చెప్పన్నా.
వేసుకో.
ఇప్పుడు మోసాలు జరుగుతున్నాయి అన్న ఇంటికి కాడ, అటు చేసేవాళ్ళం కాదు మేము, ఎప్పుడు వస్తానే ఉంటా.
నాగేంద్ర బాబు,
నాగేంద్ర బాబు మూడు వందల యాభై కొట్టు.
పెద్దింటి నాగేంద్ర బాబు వచ్చిందా?
వచ్చిందంట అన్న నాగేంద్ర బాబు.
ఏ ఊరు మీది?
అనుకోండి అన్న,
చూసుకుంటా బయట మళ్ళీ.
పడ్డాయిలే, వచ్చినాయమ్మా.
వచ్చినాయి అన్న, ఉంచండి అక్క ఇంటికి ఉంటే.
మళ్ళీ ఆరు నెలలకు సంవత్సరానికి అప్పుడు మళ్ళీ పోగు అవుతాయి.
ఉన్నాడు పట్టు ఎక్కువైనాయి.
రాజీ ఎంటికలతో మూడు వందల యాభై రూపాయలు సంపాదించింది. యాభై గ్రాములు కేజీ ఆరు వేలు.
కేజీ ఎంత? ఆరు వేలు కేజీ కూడా అలా నా జుట్టు అంతా బాగా బాగా నెత్తంతా పలసనైంది.
నాకు బేబీ హెయిర్ కూడా వస్తుంది.
ఎందుకు మనం నువ్వు కూడా పుట్టింటికి ఇవ్వాల్సిందే గుణదల్లో,
ఏందే అమ్మ, నేను పుట్టిన కానీ అసలు లేదంట మా అమ్మ వాళ్ళు.
అందుకే మనం ఇవ్వాల్సిందే
వద్దులే, అది నాకంటూ నాకు ఒక మొక్కు ఉంటే నేను ఇయ్యాలి.
వచ్చే. అదేలే
ఎందుకు?
సర్లే, ఖర్చులు కొత్తలే నీకు, సేవ్ చేసుకుని మూడు వందల యాభైకి.
సరే.
గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. తెల్లారంగానే రాజకుమారి నేను ఇంట్లో పనులు చకచక చేసుకొని నేను యథావిధిగా అయితే పనికైతే బయలుదేరుతున్నానండి. రాత్రి అయితే రాజకుమారి ఇంకా చికెన్ కిలో తమ్మింది కదండి. కేజీ ఆరు వేలు కాడికి ఒక యాభై గ్రాములు అయితే మూడు వందల యాభై రూపాయలకి అయితే మేమైతే తీసుకున్నాం అన్నమాట. అసలు రాజకుమారి లాభపడిందో నష్టం పడిందో కామెంట్ సెక్షన్ చెప్పండి. బయట మార్కెట్లో ఇంకా జుట్టు ఎలాగ అమ్ముతున్నారో మనకు తెలియదు కదా వెంట్రుకలు. సరేనండి, ఇంక ఈ విషయం అయితే పక్కన పెట్టేయండి. ఎందుకంటే కొంతమంది చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తారు, జడేసుకునేటప్పుడు చిక్కు తీసుకునేటప్పుడు జుట్టు ఎంతెంతో రాలిపోతూ ఉంటుంది. అది కొంతమంది కసులు పడేయటం, కొంతమంది బయట పడేయడం. అలా పడేయడం వల్ల మనకి ఏం ఉపయోగం ఉంటుందండి. అలానే రాజకుమారి లాగా కొంచెం కొంచెంగా దాచిపెట్టుకుంటే ఒక వంద గ్రాములు అయిందనుకోండి, ఆమె చెప్పినట్టుగా కేజీ ఆరు వేల కాడి కన్నా ఒక వంద గ్రాములకి ఒక ఆరు వందలైనా వస్తాయి కదా, అవి దేనికో ఒకటి ఖర్చులకు ఉపయోగపడతాయి కదా. అందుకని చెప్పేసి ఈ వీడియో తీశానండి. ఏమనుకోకాకండి, ఒక లైక్ కొట్టండి. సరేనండి, నా విషయానికి వచ్చేసరికి నేనైతే మామూలుగా మొన్నటిదాకా వినకుండా పనికి వెళ్ళాను కదండి. ఏడు గంటలకు బయలుదేరి మళ్ళీ సాయంత్రం కల్లా ఏడున్నరకు ఎనిమిదో అయ్యేది రాత్రి. అంత దూరం పోయి ఇబ్బంది పడేకాడికంటే మన సొంతూరులోనే దగ్గరలో పని చూసుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ వినకుండా రెండు మూడు సార్లు పోయినా కూడా ఎన్నికి వచ్చేసాను అనమాట, పని కుదరక. ఇలాగ ఎన్ని తిప్పలు పడతామని చెప్పేసి మన చేతుల విద్య మనం ఎక్కడ పోయినా చేసుకోవచ్చు అన్నట్టుగా ఇంకా మా సొంతూరులోనే, మా సొంతూరు పక్కన కారుమంచిన గ్రామంలో ఒక అన్న దగ్గర అయితే పనికైతే వెళ్ళానండి. అన్న నేనైతే సాహసంగా ఒక మూడు సంవత్సరాలు పని అయితే చేసాము. ఇంకా అన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్న ఒక ప ఒక పెద్ద పని అయితే ఒప్పుకున్నాడు. మామూలుగా ఇంకా ప్లాస్టింగ్ ఉంది తమ్ముడు రా అని చెప్పగానే సరేనని చెప్పేసి నేను భోజనం చేసేసి ఇంకా పనికైతే బయలుదేరాను. తర్వాత నాని ప్లాస్టింగ్ చేశారు కదా, ఇంకో నువ్వేం ఏముంది ప్లాస్టింగ్ చేయడం, మొత్తం చకటాప్ చేసుకుని రుద్దుతా ఉన్నావు అని చెప్పేసి మీరు అందరూ అడుగు అనుకోవచ్చు. అది ప్లాస్టింగ్ చేసిందే కానీ అది డబుల్ కోటింగ్ చేయాలి, సింగిల్ కోటింగ్ చేశారన్నమాట. ఇది మీకు అందరికీ తెలియదండి, నేను ఒక నిమిషంలో చెబుతాను నేనండి, విసిగించుకోకండి. ఏంటంటే డబుల్ కోటింగ్ సింగిల్ కోటింగ్ అని చెప్పేసి రెండు రకాలు ఉంటాయండి. డబుల్ కోటింగ్ అంటే ముందు సింగిల్ కోటింగ్ అంటే ఏంటంటే దొడ్డు మా దొడ్డు ఇసుక ఉండిద్ది, దొడ్డు ఇసుకలో సిమెంట్ వేసుకొని ఇంకా ప్లాస్టింగ్ చేసేసి ఇంకా స్వాంజి సింగిల్ స్వాంజి కొడతారన్నమాట. అది అంత నునుపు రాదు. డబుల్ కోటింగ్ అనుకోండి, అదే ఫస్ట్లో రఫ్గా చేసేసి తర్వాత మెత్తటి ఇసుక తీసుకొని ఒకసారి ఒకటికి పది మాటలు జల్లించుకున్న తర్వాత ఆ మెత్తటి ఇసుకతో కొంచెం సిమెంట్ ఎక్కువ వేసుకొని అలా ప్లాస్టింగ్ చేసిన తర్వాత మనకు బాగా నీట్గాను నున్నగా వచ్చింది, చాలా బాగుంటుంది. మీ చెప్పే లోపల పని కూడా వ్యవహారం అయిపోయి సాయంత్రం ఐదున్నర మొదలైందన్నమాట. పని అయితే దిగేశాను. మధ్యాహ్నం కూడా భోజనం చేయడం అయిపోయింది. మధ్యాహ్నం బంతి కూడా వెళ్ళొచ్చానమాట. ఇంకా ఆ స్వాంజి తీసుకొని నేనేం చేయబోతానంటే మొహం రుద్దుకుంటే ఇంకా కొంచెం ఎర్రగా వస్తానని చెప్పేసి అని అనుకుంటున్నారా? అదేం కాదండి, నాకు మొహం మీద కానీ అలాంటి చేతి మీద కానీ సిమెంట్ మరకలు అలాంటివి పడతా ఉంటాయి కదా, ఈ పోవు సామాన్యంగా. ఆ స్వాంజి తీసుకొని కొంచెం మనం రుద్దుకున్నాం అనుకోండి, ఆ సిమెంట్ మరకలు నైంటీ పర్సెంట్ ఇంకా వెళ్ళిపోద్ది అన్నమాట తెల్లగుండ చేతులు. అందుకని చెప్పేసి ఆ స్వాంజి తీసుకొని శుభ్రంగా రుద్దేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరానండి. సాయంత్రం అయింది కదా, ఇంకా అలాగా పాట పాడుకుంటా సరదాగా అయితే ఇంటికైతే ఇంకా వచ్చేసాను. రాజకుమారి మా అత్తగారి దగ్గరికి వెళ్ళి ఈరోజు మా ఊర్లో చిన్న పెళ్ళి అయితే జరుగుతుందండి. అందుకని చెప్పేసి ఇంకా రాజకుమారి అక్కడే ఉందన్నమాట. నేను లేని పక్షంలో రాజకుమారి ఇంకో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడే ఉంటా ఉంటుంది, పిల్లల్ని తీసుకుని పోయి అక్కడ పెళ్ళి చూసుకొని అలానే పిల్లలకు కూడా భోజనాలు తినిపించేసి వచ్చేసింది అన్నమాట. ఇంకా అసలు రాజకుమారి మాటలోనే ఏమందో ఇందామా, వినేయండి. అలానే కొత్త వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఎందుకంటే ఇద్దరం భార్య భర్తలు ఇంటికాడ ఉంటాం. ఇంకా నేనేమో ఉన్నప్పుడు పనికి పోతా, రాజకుమారి ఉన్నప్పుడు పిల్లల్ని చూసుకొని అలా ఇంట్లో పనులు చేసుకుంటూ ఇది ఒక డైలీ రొటీన్గా మా జీవితాన్ని ఒక మా లైఫ్ స్టైల్ని చూపించుకుంటున్నాం తప్ప కొంతమంది కామెంట్ సెక్షన్లో ఏమంటున్నారంటే కొంచెం ఉపయోగపడే వీడియోస్ తీయండి అన్న అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే అన్నీ ఉన్న వాళ్ళు ఎలాగుంటారు, ఏం లేని వాళ్ళు ఎలాగుంటారు, మధ్యతరగతులు కూడా ఎంత అణిగిమణిగి ఉంటారు, ఉన్న దాంట్లో ఎక్కువ ఆశలు పెట్టుకోకుండా ఎలా బ్రతుకుతారు అన్న జీవితాన్ని కాన్సెప్ట్గా తీస్తున్నానండి. ఇంకో కొత్త కొత్తగా మీరు చెప్పినట్టుగా ఆలోచించి మంచి మంచి వీడియోస్ తీయడానికి నేను ప్రయత్నిస్తాను. సరేనా? రాజకుమారి మాటలు విందామా? వినేయండి.
పాటలు ఏడకు కూడా వస్తాయి. ఎంతసేపు అవుతుంది వచ్చి? ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఇప్పుడే
ఓ నాన్న తాళాలు తెత్తా. అయ్యో
తిన్నారా బంతి?
బంతి ఆడ తిన్నిచ్చింది పిల్ల, కూర మంట పుట్టిందని తినలా.
తినలా?
చెయ్య మంట పుట్టిందంట, బాగా వేసుకుంది.
మంటకుందా? ఆడ చే బాగానే ఉంటాయి. అక్కడ ఏం జరుగుతుందాడా?
వెళ్ళి
పెళ్ళి జరుగుతుందా?
ఏం మరి
మంచి టైం చేసి ఖచ్చితంగా ఎనిమిదిన్నర మధ్యలో అవుతుందండి. ఇది రాజకుమారి కర్రీ అను అలానే భోజనం అయితే చేసేసింది. అలానే ఆ పిల్లలు కూడా వడ్డిచ్చేసి నాకు కూడా వడ్డిచ్చేసింది అన్న. ఇదిగోండి దొండకాయ కూర, ఇంకా వేడి వేడి రైస్. దొండకాయ కర్రీ ఈరోజు చాలా బాగుంది రాజు.
బాగుందా? బాగుందా? ఏమంటే?
సుహాసిని మా పిల్లలు బాగా సిగ్గుండి అసలు ముసముసలు నవ్వుతూ ఉంటారు. వీడిగో ఏ గడలు ఉండవు, వీడికి అలాంటివి ఏమి ఉండవు. డేరు.